రైతుల తిప్పలు, పబ్లిక్ బాధలు, ఆడోళ్ల కష్టాలు, నిరుద్యోగుల తక్లీఫులు, ప్రాజెక్టుల పనితనం, సర్కార్ దవాఖాన్ల సక్కదనం, గుంతల సడకులు, సరుకు సౌదల ధరలు, ఏహే సగులమి ఎప్పుడు తెలుస్తాయంటే పవర్ పోయినాక. అధికారంలో ఉన్నన్ని రోజులు అంతా మంచిగానే ఉన్నట్టు, ఎవ్వలకి ఏం తిప్పలు లేనట్టు అనిపించేటట్టుంది. లేకుంటే ఏంది, ఎన్నడు రైతుల గురించి నీళ్ల తిప్పల గురించి మాట్లాడనోళ్ళు, అటు తొంగి చూడనోళ్ళు మస్తు మాట్లాడబట్టిరి. అటుకెళ్ళి మంత్రులు కూడా ఏం ఊకుంటలేరు. కానీ
ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో ఈ రకంగా బిందెలతో మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి మహిళా సోదరిమణులు
నీటిని జాగ్రత్తగా వాడుకోవాల్సి ఉంది అని ఈ రోజు నేను చెప్పటం కాదు, ఈ తొత్తు పేపర్లోనే అక్టోబర్ నెలలోనే హెడ్లైన్ బ్యానర్ ఐటెం కింద రాసిన విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారా?
దిగువ మానేరులో ఈ రకంగా నీళ్లు లేక మరి జలాశయమే ఎండిపోతున్నదని.
మేము ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాన్ని ఉపయోగించుకొని మాకు నవంబర్లో జరిగే ఎన్నికల్లో లాభం జరుగుతుందని, వర్షాలు ఎందుకు పడలేదు మీ ప్రభుత్వంలో అని వర్ణదేవుడిని ఏమన్నా వద్దని చెప్పినమా?
పోయిన వర్షాకాలంలో సాధారణ వర్షపాతం కంటే 14% అధికంగా వర్షాలు కురిసినాయి.
56% ఈ సంవత్సరం వర్షపాతం తక్కువగా పడ్డది రాష్ట్రంలో.
ఎందుకంటే పంట పండితే బోనస్ ఇవ్వాల్సి వస్తుంది, పంట పండితే బోనస్ ఇవ్వాలా?
మీరు పరిపాలించిన 10 సంవత్సరాలలో ఎండిన పంటకి ఒక్క ఎకరానికైనా ఒక్క రూపాయి మీరు ఇచ్చారా?
218 మంది ఇప్పటికీ ఆత్మహత్య చేసుకున్నారు.
మీరు చూపించమని మా రేవంత్ రెడ్డి గారు సవాల్ ఇసిరారు. 24 గంటలైంది, ఆ విషయాన్ని స్పందించట్లేదంటే మీ యొక్క గ్లోబల్ ప్రచారం.
వచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు.
3 నెలల్లో మేమేమైనా దేవుళ్ళమానే కరువు పుట్టించడానికి?
మిషన్ భగీరథ లాంటి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ నిర్మాణం చేసి వాళ్ళ చేతుల్లో పెడితే దాని నిర్వహణ కూడా చేతగాని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట.
ఏప్రిల్ 2వ తారీఖే నీటి ఎద్దడి ఎలా ఉంటే మీరు 45,000 కోట్లు ఖర్చు పెట్టి చేసినమనుకుంటున్న మిషన్ భగీరథ ఏ రకంగా తెలంగాణ ప్రజలకి ఉపయోగపడుతుందో.
మినరల్ వాటర్ని మేము ఇస్తున్నామని చెప్పి ఇంటికి ఒక్క బిందె, 2 బిందెలు.
పార్టీ గేట్లు ఎత్తడం, అదే పనిలో రాజకీయాలు చేయడం కాదు, ప్రజల కోసం ప్రాజెక్టుల గేట్లు ఎత్తండి.
అటు గోదావరి పరివాహక ప్రాంతంలో, ఇటు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉండే సుమారు 14 రిజర్వాయర్లలో నీరు చాలా తక్కువగా ఉంది.
ఫోన్ ట్యాపింగ్ కాదు, వాటర్ ట్యాపింగ్ మీద దృష్టి పెట్టండి.
అందరు బయటికి వస్తారు. ఎవరెవరు ఏ విధంగా ఎక్కడ ఏ విధంగా ట్యాప్ చేసిండ్రు.